అన్నది నేను రిక్రూట్మెంట్ జరగడం అనేది కాయం జరగాలి నేను దాన్ని ఒప్పుకుంటా టైం కొంతమంది ఇప్పుడు సీసీ కెమెరాస్ ఉన్నాయి లాస్ట్ టైం మనం ఏం చేసాము ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కమిషన్ మనకి ఎలక్షన్ జరుగుతున్నంతా నిన్న అక్కడ ఎక్సమ్మ టూ డేస్ బేస్ చేసుకున్నాయి కదా సో అలాంటి సిస్టమ్ కూడా ఈ రోజు మనం రెగ్యులర్ దానికి అడాప్ట్ చేసుకోవాలి రెగ్యులర్ పోలీస్ సిస్టమ్ అడాప్ట్ చేసుకోవాలి కొన్ని కొంచెం ఇబ్బందికరమైన ప్రదేశాల్లో సిసి క్యామ్స్ పెట్టుకోవడం కానీ దాని మానిటరింగ్ కంట్రోల్ రూమ్ ఆల్రెడీ కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి కొత్త ఎస్కే ఆఫీసెస్ తప్పించి మిగతా వాడు అనేటికీ కూడా కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి కాకపోతే లాస్ట్ ఐదు సంవత్సరాలు సీసీ కెమెరా పనిచేయడం బ్యానేజినాయి ఫింగర్ ప్రింట్ స్కాన్ పనిచేయడం బానేజ్ని అంటే అనుకూలత కానీ అద్వాన స్థితిలో ఉంది కానీ దాన్ని మనం చేసుకోవాలి అంతే ఇంక మనం ఏదో అయిపోయిందో దాని గురించి మనం బాధపడే కన్నా అవ్వాల్సిన దాని గురించి దృష్టి పెట్టి చేసుకోవడం అనేది ముఖ్యం కాబట్టి దాని మీద దృష్టి పెడుతున్నాయి నెక్స్ట్ ఇంకొకటి కూడా నేను డిసిపి గారి కింద నేను మర్చిపోయాను కంపల్సరీగా ఒక ఉమెన్ ప్రొటెక్షన్ గురించి అట్ ద సేమ్ టైమ్ గాంజా డ్రగ్స్ గురించి లాస్ట్ టైం ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇమీడియట్ గా మనం కూడా దానికి రెడీ చేసుకుని స్టేట్ అందరికీ ఒకటే టోల్ ఫ్రీ నెంబర్ కూడా మనం చేసుకోవడానికి కూడా రెడీ మిస్సింగ్ కేసెస్ అండి చైల్డ్ మిస్సింగ్ కేసెస్ అండి అంటే అవి మనం బేస్ చేసుకుంటే చాలా ఎక్కువ ఉన్నాయి కొన్ని బయటపడుతున్నారు కొంతమంది బయటపడట్లేదు కొంతమంది ఫ్యామిలీస్ అయితే బయట చెప్పుకుంటే పరువు పోతుందని కొంతమంది కూడా చెప్పుకోవడం మానేస్తున్నారు దానికి నేను క్లియర్ కలిగా వీళ్ళు ఏదైనా లవ్ ట్రాక్ లేకపోతే ఎవరైనా ఒక మాఫియా నడుస్తుందా ఏదైనా ఒక ముఠా నడుస్తుందా దాని మీద కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది డెఫినెట్గా చేస్తాం అది ఫర్దర్ గా జరగకుండా చూసుకోవాలి నేను ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంటే ప్రొటెక్షన్గా మేము ప్రొటెక్టివ్గా మేము హ్యాపీగా ఉన్నాం భరోసాగా ఉన్నాం భద్రతగా ఉన్నాం అనే ఫీలింగ్ అయితే తీసుకురావాలండి అదొకటే మా ఎజెండా అల్టిమేట్గా మా ఎజెండా ఒకటే ఆంధ్రప్రదేశ్లో మేము భద్రతగా భరోసాగా ఉండగలుగుతున్నాం అది కావాలి पोजिशन का नाम नहीं जानता है रजिस्टरिंग नहीं हो पाता ना तो अपन हां दिस इज वन वेरी वेरी गुड प्रोटेक्शन पुलिस वेलफेयर एट द सेम टाइम पुलिस ग्रुप इन मेन नाइसोमेन प्रोटेक्शन थर्ड इज पुलिस वेलफेयर एंड फोर्थ इज रिक्रूटमेंट मेन में एज अ कोरिजनर रख सकते రెడ్ బుక్ ఖర్చ సాధింపు చదే కాదు దయచేసి మీరు అది అర్థం చేసుకోండి రెడ్ బుక్ అన్నది ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్ లో పని చేయలేదో సక్రమంగా యాజ్ పర్ రూల్ చాలా క్లియర్ గా ఉండండి యాజ్ పర్ రూల్ ఎవరైతే వర్క్ చేయలేదో ఎవరైతే అనవసరంగా అక్రమంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కాని జనసేన బీజేపీ కార్యకర్తల మీద గాని కేసులు బనాయించారో ఇబ్బంది పెట్టారో అది రెండు రూపాయలు కక్ష సాధింపు అన్నది మేము మొదలు పెట్టాలంటే డే కర్స్ నుంచి స్టార్ట్ చేయాలి మా అవసరం ఉండదు కార్యకర్తలు బయటకు వచ్చేస్తారు కానీ ఒక్కటేంటంటే తెలుగు ఎన్డీఏ కార్యకర్తలు అందరూ కూడా కడుపులో ఎంత వాదున్నా ఎంత కసున్నా వాళ్ళు లాటి పెట్టుకుంటున్న పోలీసు ఎదురుగా కనిపిస్తున్నా కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారి మాట బేస్ చేసుకొని ఆయన వాళ్ళు ఇది చేస్తారని నేను చెప్పట్లేదు కానీ నాయకుడు మాటకి ఆ వ్యాల్యూ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కూడా రోజు ఏంటంటే రాష్ట్రం అప్పుల పాలేయండి నిన్న మీరు నమ్ముతారా సిపిఐ ఆఫీస్ తాకట్లో ఉందండి వైజాగ్లో నిజం వైజాగ్ సిపిఐ ఆఫీస్ తాకట్లో ఉంది ఆ సిపి పరిస్థితి నేను ఆ డబ్బులు కట్టలేదు అనుకోండి ఏదో ఒక రోజు వచ్చి నోటీస్ అందిస్తారు ఆఫీస్ ఆఫీస్కి ఎక్కడికి వెళ్ళిపోతాడు సిపి పెట్టిబడి పట్టుకొని ఈరోజు సిచ్యువేషన్ అంత దారుణంగా ఉంది ఈ టైంలో అలాని కొట్టా వీడిని కొట్టాన్ని చంపా ఇంటిని చంపా అది కాదా అవసరమా ఇంత వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారు మీద ఎంత నమ్మకం లేకపోతే ప్రజలు ఇస్తారు చెప్పండి ఆ నమ్మకాలను నిలబెట్టుకోవడం ముఖ్యం సో మాకు కావాల్సింది వాళ్ళు ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ అట్టే ఎగిరిపడే వాళ్ళని ఎలావల మీకు కూర్చోబెడతాం ఆ సిస్టమ్ మా దగ్గర ఉంది మిగతా నైన్టీ పర్సెంట్ వాట్ ఎవరికి టీం కోరుకున్నారో దాని మీద మేము పనిచేయాలి నేను ఎగ్జాంపుల్ చెప్ప మీ నెంబర్ సెక్యూరిటీ హౌస్ తాకట్లో ఉంది కలెక్టర్ ఆఫీస్ తాకట్లో ఉంది సిపి ఆఫీస్ తాకట్లో ఉంది అలా ఒకసారి రాష్ట్రం మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకసారి చెక్ చేసుకుంటే ఎన్ని పోలీస్ స్టేషన్ ఎన్ని సిపి ఆఫీస్ ముందు ఏదైనా ఈ బిల్డింగ్ ఉందా లేదో చూడాలి ఒకసారి తాకట్లో ఉందా లేదా నిజం అంటే ఒకసారి చెక్ చేసుకోవాలి మనం కూడా నాకు ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చాయి నా దగ్గరికి ఈ ఐదు సంవత్సరాల్లో ఇది నాకు లాస్ట్ ప్రాజెక్ట్ కట్టింది వాళ్ళు వాళ్ళకి ఏదైనా కన్స్ట్రక్షన్ ఇస్తే ఫైవ్ పర్సెంట్ తీసుకొని వాళ్ళు దీనికి వెళ్తారు జీతాలు కలుపుతారు అంటే వాళ్ళు కంప్లీట్గా ఐదు సంవత్సరాలు జీతాల ఇంకా నేను కూడా ఏం చెప్తున్నానంటే కి అప్పీల్ ఇలా ఇలాంటి సిచ్యువేషన్ రోజు రాష్ట్రం ఉంది దయచేసి ప్రతి ఒక్కరు కూడా అందరికి కోఆపరేట్ చేయండి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కోఆపరేట్ చేయండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దయచేసి మీకు రాజకీయాలు వద్దు డూ వర్క్ మీ వర్క్ మీరు చేయండి కాకి చొక్కా వేసుకుని రాజకీయాలు చేస్తే కాకి చొక్క ఎందుకండి కథ చొక్కా వేసుకోవచ్చు కదా సో అది నేను అప్పీల్ పెడుతున్నా అందరూ కూడా సహకరించండి ముఖ్యంగా పత్రికా సోదరులు అందరూ మీరందరూ